హల్లెలూయా. రెండోది ఏంది అంటే, ఇది కూడా ఒక ఊరే మనకి. ఏదంటే కష్టం, సమస్య, బాధ, ఇబ్బందులు వచ్చినప్పుడు భయపడటం కూడా మనకు ఉరేనంట. అంటే భయపడ్డామంటే దేవునికి వ్యతిరేకంగా మాట్లాడతాం, దేవునికి వ్యతిరేకంగా అల్ప విశ్వాసంతో మాట్లాడతాం, ఉరిలో గాలు పడ్డట్టే. కాబట్టి ఏమన్నా ఇబ్బందులు ఉండయా? ఇబ్బందులు లేని వాళ్ళు ఎవరు? ఎవరికి ఉండాల్సిన ఇబ్బందులు వాళ్ళకు ఉండయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇబ్బంది ఉంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క కష్టం ఉంది. చెప్పండి అని అంటే ఓ పెద్ద చాంతాడంత లిస్టు చెప్తారు ఒక్కొక్కళ్ళు. నాకు ఈ ఇబ్బంది, నాకు ఈ కష్టం, నాకు ఈ బాధ, నాకు ఈ సమస్య ఎన్ని ఉండయో. కాబట్టి ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఉంది, మనకు కూడా ఏదో ఒకటి ఉండే ఉంటుంది. సరే, కొంతమందికి కొంచెం చిన్నవి ఉంటాయి, కొంతమందికి పెద్దవి ఉంటాయి. చిన్నవి ఉండోళ్ళు తట్టుకుంటున్నారు, ఎలా ముందుకు సాగుతున్నారు ప్రార్థన చేసుకుంటున్నారు. కొంతమందికి అంత పెద్దవి ఉండయి. ఈ పెద్దవి ఉన్నోళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్నారు, భయపడుతున్నారు ఏమయ్యిద్దోనని. భయపడ్డావు అంటే ఊరొచ్చినట్టే. కాబట్టి భయపడబాక, ప్రతి పరిస్థితి నుంచి మనల్ని తప్పించేవాడు, విడిపించేవాడు ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చిక్కుబడిపోయాడు ఆ యవనస్తుడు. ఒక ఆడ మనిషి వలన చిక్కుబడిపోయాడు. జైల్లో పెట్టారు తీసుకెళ్ళి ఆ యవనస్తుణ్ణి. అయ్యో నేను జైల్లో ఉన్నాను, నన్ను ఎవరు విడిపిస్తారు? బాధపడిపోతున్నాడు, ఇబ్బంది పడిపోతున్నాడు. అక్కడ బయటకు రావాలి. యవనస్తుడు, చెడ్డ పేరు వచ్చింది, నింద వచ్చింది. కొంతమందికి నిందలు నిందలు ఉంటాయి మన మీద. వాళ్ళు వీళ్ళు నిందలేస్తుంటారు మన మీద. ఆ నిందలను బట్టి మనం కొన్ని నిందలండి తట్టుకోలేం మనం. ఆ నిందలు మన మీద వచ్చినప్పుడు తట్టుకోలేం. చేయకూడని నింద మన మీద పడింది అనుకో తట్టుకోలేం, చాలా బాధ, చాలా కష్టం అనిపిస్తుంది. అటువంటి నిందలు మన మీద పడ్డప్పుడు చాలామంది కృంగిపోతుంటారు, చాలామంది భయపడుతుంటారు. ఇక్కడ ఈ యవ్వనస్తుడు కూడా బైబిల్లో ఉన్నాడు. ఆ యవ్వనస్తుడు, అతని పేరు యోసేపులేండి. ఆ యవ్వనస్తుడు కూడా నింద చేయకూడని నింద అతని మీద పడ్డప్పుడు భయపడ్డాడు, చాలా బాధపడ్డాడు. జైల్లో పడేశారు తీసుకెళ్ళి, నన్ను ఎవరు విడిపిస్తారు ఇక్కడి నుంచి? కానీ విశ్వాసంతో ఉన్నాడు. నా దేవుడు ఉన్నాడు కదా, మా నాన్న దేవుడు, మా తాత దేవుడు, మా ముత్తాత దేవుడు, అబ్రహాము, యాకోబు, ఇస్సాకుల దేవుడు ఉన్నాడు కదా మా దేవుడు, నన్ను కూడా విడిపిస్తాడని విశ్వాసంతో ఉన్నాడు ఆ జైల్లోనే. ఆ జైల్లోనే విశ్వాసం ఉంచి దేవునికి ప్రార్థన చేసుకుంటున్నాడు. మనుషులు వదిలిపెట్టేశారు. ఒక మనుషుని నమ్ముతాడు, ఆ మనిషి వదిలిపెట్టాడు. కానీ ఈ మనుషులు వదిలిపెడితే వదిలిపెట్టారు, నా దేవుడు నన్ను వదిలిపెట్టడో విశ్వాసంతో ప్రార్థన చేసుకున్నాడు. ఒకానొక రోజు జైలు అధికారి వచ్చాడు. బాయ్, నేను రాజు పిలుస్తున్నాడు రా అని. నన్ను రాజు పిలుస్తున్నాడా? నన్ను రాజు ఎందుకు పిలుస్తాడు? పిలుస్తున్నాడు రా. అప్పుడు అర్థమైంది యవనస్తుడికి, ఓహో నా దేవుడు నన్ను విడిపించబోతున్నాడు. దేవునికి స్తోత్రం.
రా బయటకు రా, బయటకు తీసుకొచ్చారు. చక్కగా స్నానం చేయించారు. రాజు ముందుకు వెళ్ళేటప్పుడు ఎలా ఉండాలి? ఎలా పడితే అలా ఉండకూడదు. చక్కగా స్నానం చేయించారు. గడ్డం పెరిగిపోయింది, గడ్డం చేయించారు. ఆరోగ్యం చూశారు, అంతా మంచిగా మంచి భోజనం పెట్టారు, మంచి బట్టలు వేశారు. రాజు ముందుకు తీసుకెళ్లారు. రాజు ముందు నిలబడ్డాడు. ఏంటి నా పరిస్థితి ఎంత మారిపోయింది? కొన్ని సంవత్సరాలు ఉన్నాడండి మొత్తానికి జైల్లో, ప్రార్థన చేసుకుంటానున్నాడు. అన్ని సంవత్సరాలైనా కూడా విశ్వాసం వదిలిపెట్టలా. అంత కష్టంలో కూడా. జైలు అంటే మామూలు విషయం కదా ఆ రోజుల్లో, చాలా నరకం అనుభవించాలి ఆ జైలు అంటే. అట్లాంటి జైల్లో కొన్ని సంవత్సరాలు ఉన్నాడు, కానీ విశ్వాసంతో ఉన్నాడు. దేవునికి స్తోత్రం. విశ్వాసంతో ఉండండి, దేవుడు తప్పకుండా మనల్ని విడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. ఆ భయంకరమైనటువంటి ఆ కష్టంలో నుంచి ఆయన విడిపిస్తాడు. కానీ మనం కానీ కష్టం వచ్చిందని కృంగిపోయామనుకో, అసలు సాతాను ఊరిలో కాలు పడిపోయిందనుకో, అసలు మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. రాజు ముందుకు నిలబడ్డాక రాజు చెప్తాడు, బాయ్ నాకు ఒక కల వచ్చింది, నువ్వు కలలకు బాగా చెప్తున్నావంట కదా, బాగా చెప్తావంట కదా, నా కలకి అర్థం ఏంటో చెప్పు అన్నాడు ఆ రాజు. ఏం కల అన్నాడు. ఇదిగిదిగో ఇలా ఇలా కల వచ్చింది, ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు కల చెప్పాడు. ఇదిగోయ్యా ఏడు సంవత్సరాలు బాగా పంట పడింది, ఏడు సంవత్సరాలు పంట పడ్డదు నీ రాజ్యంలో అన్నాడు. రాజుకు అది కరెక్ట్ అనిపించింది. బా ఇదిగో నీకే ఇచ్చేస్తున్నాను ప్రధానమంత్రి పోస్ట్ అన్నాడు. దేవునికి స్తోత్రం. జైల్లో ఉన్నోడు ఒక్క ఒక్క రోజులో ఆ రాజ్యానికే ప్రధానమంత్రి అయిపోయాడు. దేవునికి స్తోత్రం. విడిపించాడు దేవుడు, విడిపించాడు దేవుడు, విడిపిస్తాడు. మనం ఎప్పుడంటే విశ్వాసంతో ఉన్నప్పుడు. దేవునికి స్తోత్రం. కాబట్టి మీకేం చెప్తున్నానంటే ఇది కూడా ఒక ఉరే. ఏంది ఉరి అంటే, నీకు కష్టం వచ్చిందా నీ పక్కనే ఉరి ఉందని జ్ఞాపకం చేసుకో. అమ్మో నేను ఏదన్నా అల్ప విశ్వాసంతో ఒక మాట అన్నానా ఉరిలో నా కాలు పడ్డట్టే. ఎంతమందిని చూశానో నేను కూడా, ఏదన్నా చిన్న కష్టం రాగానే దేవుణ్ణి నిందించిన వాళ్ళు, దేవుణ్ణి తిట్టిన వాళ్ళు, దేవుణ్ణి తోసేసి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు, నేను ఎంతమందిని చూశాను నా లైఫ్లో. కష్టం వస్తే దేవుణ్ణి తిట్టిన వాళ్ళు ఉన్నారు, దేవుణ్ణి బాధ పెట్టిన వాళ్ళు, దేవుణ్ణి తోసేసి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, ఎందులో పడ్డారు? ఇప్పుడు దేవుణ్ణి తిట్టి ఎందులో పడ్డారు? ఉరిలో పడ్డారు, సాతాను వేసిన ఉరిలో పడ్డారు. కాబట్టి ఇది కూడా ఉరిగా ఉంటుంది. భవిష్యత్తులో మీకు కూడా కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, శోధనలు వస్తాయి. కాబట్టి అమ్మో ఇవి వచ్చినాయి అంటే ఏదో ఉరి ఉంది, నేను విశ్వాసంతో ఉండాలని విశ్వాసంతో ప్రార్థన చేసుకోండి. ఈ ఊరిలో నుండి మీరు బయటపడతారు. దేవునికి స్తోత్రం. భయపడటం వలన ఉరి వచ్చినట్టే మీ దగ్గరికి. భయపడితే ఉరి వచ్చినట్టే. ధైర్యంతో ఉండండి, సాతాను వెళ్ళిపోతాడు మీ దగ్గర నుంచి. దేవునికి స్తోత్రం.